ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న జనసేన పార్టీ బలోపేతంలో ప్రజలు క్రియాశీలక సభ్యులుగా చేరి భాగస్వాములు కావాలని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ పిలుపునిచ్చారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల కేంద్రంలో పార్టీ కార్యాలయంలో జిల్లా గ్రంథాలయం సంస్థ మాజీ చైర్మన్ తోట నగేష్, పార్టీ జిల్లా కార్యదర్శి ఆకేటి గోవిందరావుతో కలిసి శివదత్ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ నెల 18 నుంచి 28 వరకు ఈ కార్యక్రమం కొనసాగుతోందని శివదత్ తెలిపారు. ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల సభ్యత్వాల నమోదు కోసం కార్యకర్తలు కృషి చేయాలని కోరారు.
జవాన్ ఏ విధంగా గుర్తించాడో జై కిసాన్ రైతును కూడా అదే విధంగా గుర్తించాడు. భారతదేశ చరిత్రలో స్వరాజ్యం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ చేయలేనటువంటి సాహసం రైతులకి సహాయం అందించిన ఘనత పవన్ కళ్యాణ్. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎండనక వాననక కష్టపడి తన కష్టార్జితం 30 కోట్ల రూపాయలు నిధులు సమకూర్చుకుని 3000 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఆ రైతు కుటుంబాలందరికీ కూడా నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చిన నాయకుడు 3000 కోట్లు 30 కోట్లు 3000 మందికి ఇచ్చిన ఘనత కూడా భారతదేశంలో ఎవరికి లేదని చెప్పి నేను వేళ అందరినీ అడుగుతున్నాను, ఏ రాజకీయ పార్టీ కానీ ఎవరన్నా సొంత డబ్బులు ఇచ్చి ఖర్చు పెట్టారని ఈ రోజుకి పార్టీ పరంగా విరాళాలు సేకరించి ఖర్చు పెట్టడం తప్ప తన కష్టార్జితం ఖర్చు పెట్టిన వ్యక్తి ఎవరన్నా అంటే ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ సందర్భంగా. అటువంటి వ్యక్తి అడుగుజాడలో నడాలి. ఒక ఉద్యమ స్ఫూర్తి, ఒక చెగవేరా ఆశయాలను ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఎవరంటే వేళ పవన్ కళ్యాణ్. భారతదేశంలోనే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళినారు. ఎన్నో అవమానాలు పొందాడు, ఎన్నో చేతరపులు పెట్టాడు. ఈ యూట్యూబ్లోని పేటీఎం బ్యాచ్లో స్క్రోలింగ్లు చేశారు. అయినా సరే ఎక్కడా కూడా తొందరపాటు పడలేదు, కుంగిపోలేదు. మక్కువాని ధైర్యంతో మళ్ళా ముందుకు అడిగేశారు. 2019లో ఒక సీటు వస్తే అందరూ కూడా ఈవేళ పేటీఎం బ్యాచ్ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు స్క్రోలింగ్ చేసినా సరే ఊరుకన్నారు. వాళ్ళందరికీ కూడా అతి త్వరలోనే మాడు పగులుతుంది అన్న విషయం మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ పేటీఎం బ్యాచ్ కానీ ఇవన్నీ చేసినా, లేదంటే మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ అతని మీద ఎన్నో రాసినా సరే అతను సేవా దృక్పథంతో పనిచేయాలి. అదేవిధంగా మొన్న గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎంగా కూడా ఆయన ఒకటే చెప్పాడు, రాజకీయాల్లోకి వచ్చే ముందు రాజకీయాలు మన అధికారంలో రావడానికి రాజకీయాలు చేసుకుని రావాలి తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాలు పక్కన పెట్టి ప్రజలకు సేవ చేయాలన్న ఒక నినాదం. ఏంటంటే ఇవాళ మీకు ఇది కూడా వచ్చి ఉంటుంది, తమిళనాడులో అసెంబ్లీలో ఈ పవన్ కళ్యాణ్ గురించి వచ్చింది నిన్న. ఏమని దాన్ని భారతదేశం అంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలి పవన్ కళ్యాణ్ గురించి అంటే ఆరు అది పవన్ కళ్యాణ్ యొక్క ఏంటి అతను నినాదంతో ఏంటి ఎవరిని పళ్ళు ఎత్తమానకంటే ఈవేళ ఎదిగి కొలిది ఒదిగి ఉండమన్నాడు అన్నారు. మరి అతను ఎదిగి కొలిది ఇంత స్థాయి, ఇన్ని పదవులు, ఇన్ని మంత్రి పదవులు ఉన్నా సరే ఈవేళ ప్రతి ఆఫీసులో ప్రతి ఫైల్ని కూడా స్టడీ చేసే అతను సంతకం పెడుతున్నాడు. వచ్చేటప్పుడు కూడా చెప్పాను, నాదెండ్ల మనోహర్ గారితో కానీ, పవన్ కళ్యాణ్ గారితో కానీ, నాగబాబు గారితో కానీ వీళ్ళందరితో కూడా ఒకటే చెప్పాను, సార్ మేము పదవులన్నీ చేసాను, మాకు ఎమ్మెల్యే పదవులు రావడానికి మేము రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాం, ఎంపీ చేయడానికి మా దగ్గర డబ్బులు లేవు, కాబట్టి సేవ చేసుకోండి, మేము సేవ చేస్తాం సర్వీస్. ఇవాళ 10 సంవత్సరాల నుంచి కార్యకర్తగా కేడరు అలాగే ఉండిపోయారు. నేను నా బాధ్యత ఏంటంటే శివదత్ గారు ఏమన్నా రాష్ట్ర నాయకత్వం అవనే, లేదంటే గోవిందరావు గారు అవనే, బాబురావు గారు అవనే, బద్రి గారు, వీళ్ళందరూ ఆశయాలతోటి నేను ఏంటంటే ముందుకెళ్ళేది కేడర్ని లీడర్గా చేసే బాధ్యత తీసుకెళ్ళాలి. ఇప్పుడు దాకా కేడరు జెండాలు మోస్తూనే ఉన్నారు, వాళ్ళని లీడర్గా రేపు ఎంపీటీసీగా సర్పంచ్లుగా గెలిపించే బాధ్యత మేము భుజాల మీద మోసుకెళ్తానని సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు బాగిరేపేట.
గతంలో పోయిన సంవత్సరం సభ్యత్వాలు పూర్తయ్యాక మన జనసేన పార్టీ స్టేట్ మొత్తం మీద 6,50,000 చిల్లర సభ్యత్వాలు నమోదు చేసుకుంది. ఆ ఘనత ఈ క్రియాశీలక వాలంటీర్స్ మీరందరూ కష్టపడి చేశారు. ఈరోజు మనం ఎన్ని సభ్యత్వాలు తెచ్చుకున్నాం అన్నది పక్కన పెడితే ఓవరాల్ స్టేట్ పరంగా మన జనసేన పార్టీ ఈరోజు చాలా మంది జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోవాలని ఉత్సాహం చూపిస్తున్నారు. వాళ్ళకి అందుబాటులోకి ప్రతి వాలంటీరు వెళ్ళాలి. మన యొక్క ఈ క్రియా వాలంటీర్స్ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి అందుబాటులోకి వెళ్ళి వాళ్ళని మన అందరం కూడా వారికి కావాల్సిన సమాచారాన్ని అందించి మనం ఆ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాలు పూర్తి చేయాలి. మనం 50 సభ్యత్వాలు తెచ్చామన్నది గొప్ప కాదు, అంటే 50 లింకులు తెచ్చుకున్నామన్నది గొప్ప కాదు. ఈ 50 లింకుల ద్వారా మన టార్గెట్ కనీసం 5,000 సభ్యత్వాలు మనం పూర్తి చేసామా లేదా అనేది కనీసం ఒక్కొక్కరు ఒక 100 చేయాలి. 100తో ఆగిపోవద్దు. ఎవరు ఎంత ఎక్కువ చేస్తే నిజంగా నేను ప్రశంసించేది ప్రశంసని మీరు ఫీల్ అయితే మీ యొక్క పనితీరును చూసి పవన్ కళ్యాణ్ గారి ప్రశంస మీ దాకా వస్తే మీరు చాలా సంతోషిస్తారు. ఆయన ప్రశంస ఈ 50 మందిలో ఖచ్చితంగా 10 మంది అయినా సరే ఆయన ప్రశంస అందుకుంటారని నేను నమ్ముతున్నాను.
నేను ఎందుకు వారాహి సభ చేస్తున్నప్పుడు వాలంటీర్స్ గా మేము పనిచేసాం. నాతో పాటు కోర్ టీమ్ ఒక 30 మంది కంటిన్యూస్ గా జర్నీ చేశారు. అందులో పెద్ద ఎత్తున మన పాయకరావుపేట నియోజకవర్గం నుంచి నా సోదరులందరూ కూడా నాతో పాటు ప్రయాణం చేశారు. మేము ఎంత కష్టపడి చేస్తున్నామో అన్నది పక్కన పెడితే, నాయకుడు మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే మన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు కానీ, లేకపోతే అక్కడ వారాహి కోర్ టీం సభ్యులు కానీ, అక్కడ మనం ఉన్నామనంటే వాళ్ళు ఎంత ధైర్యంగా ఉండేవారంటే వాళ్ళు చూసుకుంటారులే, ఆ నమ్మకం వాళ్ళకి మనం కల్పించాం. నిజంగా ఆ నమ్మకాన్ని కల్పించబట్టే మేము ఎప్పుడు కూడా ఆయన దగ్గరికి ఫోటోల కోసమో, లేకపోతే ఈ రోజు నేను కష్టపడ్డాను కదా బాగా చేసావా అనగానే ఆయన దగ్గరికి వెళ్ళి నిల్చొని కాసేపు నన్ను పొగుడుతారేమో అని ఎదురు చూడడం ఈ మనం చేయలేదు. నిజంగా గొప్పతనం ఏంటంటే వారాహి సభ పూర్తవుతున్న టైంలో నా దగ్గరికి కొంతమంది వచ్చారు. అయ్యా మన వాలంటీర్స్ ఎంతమంది ఉంటారండి, కళ్యాణ్ గారు అడుగుతున్నారు, ఈయన ఏం చేస్తున్నాడు, పని పూర్తయిపోతుంది, ఎవడు కనబడలేదు, కనీసం ఫోటో కూడా ఎవరు రావట్లేదు, ఒక ఫోటో అని అడగడానికి కూడా వాలంటీర్లు ఎవరు రావట్లేదు, వాళ్ళ పనులు చేసుకుపోతున్నారు, ఎంతమంది ఉన్నారు ఏంటని అడిగారంట. ఆ వివరాలు నన్ను అడిగారు. అడిగినప్పుడు నేను చెప్పాను, నేనేం మాట్లాడలేదు. ఆయన ఏం ఆలోచన చేస్తారో నాకు తెలియదు, కానీ 3 వారాహి సభల్లో ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించి వాలంటీర్స్ కష్టపడే కష్టం గురించి ఆయన మెచ్చుకున్న తీరుకి అందరూ చాలా సంతోషించారు. అంటే మన జన సైనికులే తీసుకోవాలేమో అని ఆలోచన చేస్తున్నారు, కానీ అది కాదు. కుటుంబంలో ప్రతి ఒక్కరికి మనం సభ్యత నమోదు తీసుకోవాలి. ఎందుకనంటే ఆ కుటుంబంలో ఎవరికి ఏం జరిగినా ఆ కుటుంబం మొత్తానికి పెద్ద దిక్కు పవన్ కళ్యాణ్ గారే. మనమే కాదు, అంటే ఆయన ఏం చెప్తున్నారంటే మన కుటుంబంలో 5 అన్నదమ్ములు, 4 అక్కచెల్లెళ్ళు ఉంటే ఈ 5 నలుగురితో పాటు ఇంకొక వ్యక్తి మనకి పెద్దన్నగా ఉన్నారు, ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా కుటుంబంలో ప్రతి ఒక్కరికి మనం సభ్యత నమోదులు పూర్తి చేయాలి. మన ఒక్కరికే కాదు, మన అన్నయ్య, మన తమ్ముడు, మన పెద్దలు, మన చెల్లెలు, తల్లులు ఎంతమంది అంతగా తీసుకోండి. మనం ఇలా తీసుకోవడం వల్ల అంటే మనకేదో రావాలని కాదు, మన పార్టీ బలం స్టేట్ వైడ్. ఇప్పుడు ఈరోజు దేశం మొత్తం మన పెద్దలు చెప్పినట్టుగా దేశం మొత్తం ప్రతి రాష్ట్రంలో కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడుతున్నారు. ప్రతి ముఖ్యమంత్రి కూడా ఆయన ఉదాహరణగా తీసుకుంటున్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాలు ఎన్నున్నాయని వాళ్ళు చూసినప్పుడు అది ఒక విప్లవంలా కనిపించాలి. ఈ యొక్క మహాయజ్ఞంలో మనం భాగస్వాములు అవుతున్నాం. ఈ రోజు నుంచి మనందరికీ నమస్తే అండి. నా పేరు సౌదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి. ఈ సమావేశానికి ముఖ్య కారణం జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు 18వ తేదీ నుంచి 28 వరకు జరుగుతున్నాయి. అందులో భాగంగా మా పార్టీ కేడర్ సభ్యులు మరి పిక్కి స్వామి గారు, అలాగే బృందా సప్పలరాజు గారు, రాజు గారు, గబ్బర్ సింగ్ గారు, మరి గణేష్ గారు, చంద్రరావు గారు, మరి ఇతర నాయకులు అందరూ కూడా, వాసు గారు, ఇలా అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. పాయకరావుపేట నియోజకవర్గం తరఫున జనసేన పార్టీకి 10,000 పైనే సభ్యత్వాలు చేయాలని చెప్పి దృఢ సంకల్పంతో పనిచేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎవరికైతే ఈ సభ్యత్వ లింకులు ప్రొవైడ్ చేశారో వాళ్ళందరూ కూడా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క సభ్యత్వం యొక్క విలువను, దాని యొక్క వివరాలను వాళ్ళకి తెలియపరిచి ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం తీసుకునేలాగా వాళ్ళు పనిచేస్తారు. ఖచ్చితంగా రాష్ట్రంలో 6,50,000 పైన ఉన్నటువంటి సభ్యత్వాలు రేపు ఈ 10 రోజుల తర్వాత 10 లక్షల పైకి దాటుతాయని చెప్పి నమ్ముతున్నాం. ఖచ్చితంగా అందరూ కూడా ఈ యొక్క జనసేన పార్టీకి ఆకర్షితులైనటువంటి ప్రజానీకం ఈ రోజు రాష్ట్రంలో ఉంది. పెద్ద ఎత్తున ఈ యొక్క సభ్యత్వాల కోసం ప్రజలందరూ కూడా ఆశపడుతున్నారు కనుక మా వాలంటీర్స్ అందరూ వారి దగ్గరికి వెళ్ళి, ఈ క్రియాశీలక వాలంటీర్స్ అందరూ కూడా వారి దగ్గరికి వెళ్ళి సభ్యత్వాల నమోదు కార్యక్రమం పూర్తి చేస్తారని చెప్పి తెలియపరుస్తూ దీనికి సహకరించిన మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.